అసెంబ్లీ సమావేశానికి ముందు తెలంగాణ కేబినెట్ సమావేశం జరిగింది. కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదికలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కేబినెట్ ఆమోదం తర్వాత రెండు తీర్మానాలను అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. కులగణనపై తీర్మానాన్ని అసెంబ్లీ ఆమోదించగా ఎస్సీ వర్గీకరణ నివేదికపై చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డిని మంత్రులు పొన్నం, పొంగులేటి, బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిశారు. సామాజిక, ఆర్థిక, కుల సర్వే తీర్మానాన్ని శాసనసభలో ఆమోదించిన సందర్భంగా ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. kcr, కేటీఆర్, హరీష్ ఆస్తులు రాయాలంటే ఒక బుక్లెట్ కావాలని, అందుకే వీరు కులగణన సర్వేలో పాల్గొనలేదని అన్నారు మంత్రి కోమటిరెడ్డి. కేవలం కవిత మాత్రమే సర్వేలో పాల్గొన్నట్టుగా చెప్పారు. కులగణన సర్వేపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని, కేంద్రం ఓకే అంటే రిజర్వేషన్లు అమలు చేస్తామని అన్నారు. ఒకవేళ కేంద్రం రిజర్వేషన్లకు ఒప్పుకోకపోతే తమ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఈ నెలలోనే మరోసారి సభ నిర్వహిస్తామని అన్నారు. ఇక మరొక వైపు అనిరుద్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి స్పందించారు. అనిరుద్ రెడ్డి తన శిష్యుడు కాదని తెలిపారు. అందరూ నేతల దగ్గరికి అనిరుద్ రెడ్డి వెళ్తాడని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యేల రహస్య భేటీపై తనకు సమాచారం లేదన్నారు కోమటిరెడ్డి. ఎస్ఎల్బీసీ ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురుచూస్తున్నానని చెప్పారు కోమటిరెడ్డి. పాత బిల్లులు ఇవ్వకపోవడంతో కాంట్రాక్టర్లు కొత్త పనులు చేపట్టడం లేదన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.